అమ్మా అమ్మా, కాస్త బండాత్మను.
కాత్యాయని, ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
కాగడ వేణువుగా ఎలా మారిందో తెలుసుకుని వస్తాను నాన్నా. హోయ్ గురవయ్య!
ఏ బురుడి, నువ్వు ఇక్కడికి వచ్చావేంటి?
నీకు కాగడా పట్టుకుని శివుళ్ళ తాండవం చేయడమే తెలుసనుకున్నాను. కృష్ణుళ్ళ మురళి ఊదడం కూడా వచ్చా? హాయ్, నీకు నవ్వడం కూడా తెలుసే. నువ్వు ఇలా నవ్వుతుంటే ఎంత బాగున్నావో తెలుసా ఆ శివుళ్ళ. అయ్యో శివ, ఆ శివుడు మూడో కన్నుతో చూసినట్టు అలా చూస్తావెందుకు? మొరటుగా అనాగరికంగా అందరినీ అలా కొడతావెందుకు?
నాలుగు బాధైనా సరే నాగరికత నేర్పడం నా పద్ధతి.
అదే అదే నాకు నచ్చలేదు.
అలాగా? ఇది నచ్చిందా? ఏం జరిగిందని అలా రాగాలు తీస్తున్నావు?
వాతలు పడేలా కొట్టి ఏమైందని అడుగుతున్నావా?
వాతలా? ఎక్కడా?
ఇక్కడ. ఏయ్, నువ్వు నా కంటికి మంచివాళ్లాగే కనిపిస్తున్నావు. నువ్వు వెళ్లే దారి సరిగ్గా లేదు. అయ్యో శివ, చెప్పాలనిపించింది చెప్పాను. నీ కోపం కొంచెం తగ్గించుకో.
నీ కథలు పురాణాలన్నీ నిన్ను కట్టుకోబోయేవాడితో చెప్పు, నాతో చెప్తే సముద్రంలో వాన కురిసినట్టే.
ఓయ్, నీ కథలు పురాణాలన్నీ నిన్ను కట్టుకోబోయేవాడితో చెప్పు, నాతో చెప్తే సముద్రంలో వాన కురిసినట్టే.
అలాగా చెప్పడం? అలాగా శివ, నీ కథలు పురాణాలన్నీ నిన్ను కట్టుకోబోయేవాడితో చెప్పు, నాతో చెప్తే సముద్రంలో వాన కురిసినట్టే. ఇలా చెప్పాలి.
సర్లే వెళ్ళు.
వెళ్ళు అనకూడదు మంజునాథ, వెళ్ళిరా అనాలి.
అలాగా? ఒక్కటి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అటు చూడండి రా, ఎంత అందంగా ఉందో.
రోజు నా కల్లోకి వచ్చి చక్కిలి గింతలు పెడుతుందిరా.
దాని పెళ్లి తప్పించాలని మనం ఎన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నాం.
అయినా దాన్ని సొంతం చేసుకోవడం కుదరట్లేదే.
దాన్ని దేవదాసిని చేయటానికి అన్ని ఏర్పాట్లు చేసేశాను.
నీ మనసులో ఎవరున్నారో నాతోనైనా చెప్పవే.
ఎవరుంటే నాకు పెళ్ళయ్యే యోగమే లేదంటున్నారుగా.
అలా మాట్లాడకే, అదెవరో చెప్పు, లేదా ఒక పత్రం మీద రాసివ్వు, నేనే వెళ్లి అన్ని ఏర్పాట్లు చేసొస్తాను. లేదంటే ఊరి పెద్దలు నిన్ను దేవదాసం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కాత్యాయని.
అయ్యో మంజునాథ, ఆయన పేరు కూడా మంజునాథేనే.
అందులో ఉన్నదానికన్నా అతిగా వాగుతున్నట్టుంది. పత్రాల్లో ఏ రాసుందో సరిగ్గా చదివి చెప్పు.
ఆహా, నా మనసు నీ మనసుతో మాట్లాడాలంటుంది. ఓహో,
ఇలా ఎవరా? నాగలింగేశ్వరుడి ఆలయం వద్ద నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
నువ్వు రావాలి, నా చెయ్యి పట్టుకోవాలి.
ఓహ్, నీ గుండెలో నన్ను నిలుపుకోవాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివ!
ఏ బురుడి, ఏంటి ప్రేమ పత్రాలు రాయబారాలు? పిచ్చపిచ్చగా ఉందా? ఒక్కసారి నన్ను చూసావా లేదో ప్రేమ పుట్టుకొచ్చిందా?
అయ్యో ఒక్కసారేంటి శివ, పంచాయతీలో నేను నీ మీద పడ్డాను కదా, శివాలయంలో నువ్వు నా మీద పడ్డావు కదా, సెలియేటి గట్టు మీద వేణుతో కొట్టావు కదా, మర్చిపోయావా శివ?
నోర్మోయ్, అతిగా వాగావంటే గుర్రంతో తొక్కిచ్చేస్తాను. నిప్పుతో చెలగాటమాడుతున్నావు.
నాకు త్వరగా పెళ్లి జరగాలని జాతరలో ముడుపు కట్టాను. ఆ శివుడు నా కల్లోకొచ్చి ఏమన్నాడో తెలుసా శివ? నీ చేత మూడు ముళ్ళు వేయించుకోమన్నాడు. అంతా శివుడాజ్ఞ, నువ్వేమో ఇలా అంటున్నావు. నీతో ఎలా కాపురం చేయాలో ఏమో.
కాపురమా? నువ్వు నేను నీరు నిప్పు లాంటి వాళ్ళం. నీ దారి వేరు, నా దారి వేరు. మళ్ళీ పెళ్లి గిళ్ళి అంటూ నా దారి గడ్డొచ్చావో గింగిరాలు తిప్పేస్తా.
ఏంట్రా, నేను ఊళ్ళో లేనప్పుడు మా వాళ్ళ దగ్గర తోకాడించావట?
ఏంట్రా కళ్ళలా ఎర్రజేసి చూస్తావు? ఆ కళ్ళు శాశ్వతంగా మూసేస్తాం.
ఎట్టా పారిపోతున్నాడో చూడు.
శివ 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 శివ.
అంబలక జంబలక అంబలక అంబలక జంబలక అంబలక జంబలక అంబలక జంబలక జంబలక.
నీ సంగతి ఇంకొకసారి చూసుకుంటాను.
వినండయ్యా వినండి, వయసులో ఉన్న అబ్బాయి, ఏమీ తెలియని అమ్మాయి ఇద్దరూ కలిసి కొత్త కథని వినిపిస్తున్నారు.
ఈ పిల్ల ఎందుకో రాత్రి అడవికి వెళ్ళిందట.
అక్కడ ఏదేదో జరిగిందిట.
ఆ గొడవలో ఈ అమ్మాయికి ఇక్కడెక్కడో గాయమైందట.
ఇతను ఈ పిల్లకి రాత్రంతా ఏవేవో సేవలు చేశాడట.
ఎంతో జాగ్రత్తగా తీసుకొచ్చాడట.
ఈ అనవసరపు వాదనలన్నీ మానేసి ఆ పిల్లని దేవదాసిని చేసిండయ్యా. ఆవిడ జీవితం మూడు పూన అరకాయలు అవుతుంది.
అయ్యో, అంత మాట అనకండి అయ్యా.
ఆ మాట అంటున్నది మేము కాదయ్యా, శాస్త్రం. చెప్పవయ్యా, నీ కూతురికి పెళ్లి ఇంకా ఎందుకు చేయలేదు?
ఎలా చేస్తాడయ్యా? ఆ పిల్ల జాతకంలో పెళ్ళయ్యే యోగమే లేదు.
ఈ పిల్లని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
రాత్రంతా పరాయి మగాడితో ఉండి ప్రాణాలైతే కాపాడుకుని వచ్చింది. కానీ మానవ్
ఏయ్, నోటికొచ్చినట్టు వాగితే తోలు ఒలిచేస్తాను. అవేవైనా నాలుగులా తాటి మట్టలా? మళ్ళీ ఎవరైనా ఈ అమ్మాయి గురించి తప్పుగా వాగారో పుచ్చలెగిరిపోతాయి.
ఏయ్, ఏంటయ్యా మా ఊరొచ్చి మమ్మల్ని పుచ్చిలెగిరిపోతాయంటావా?
రాత్రంతా ఈ అమ్మాయితో ఉన్నది నిజమే కదా?
ఈ విషయం ఊరంతా డంకుడమా డంకుడమా దండోరా అయిపోయింది కదా.
ఇప్పుడు ఈ పిల్లని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నువ్వు చేసుకుంటావా?
ఏంటయ్యా చేసుకుంటావా?
మాట ఆడిపోయిందా?
ఇక చాలు. పంకజం, ఈమె తీసుకెళ్ళు.
భజంత్రీలు వాయించండి రా.
చూసావుటే, కొడుకు పెళ్లి చేయండి పెళ్లి చేయండి అని చెవిలో ఇల్లు కట్టుకుపోరావు. ఇప్పుడు వాడే పెళ్లి చేసుకొచ్చాడు. వాడి దృష్టిలో మనమంతా చచ్చిపోయామే.
ఏమండి,
ఇంకేం మాట్లాడుకో. ఆహాహా, ఎలాంటి పుత్రుణ్ణి కన్నావే, నాకు పుత్రోత్సాహం పొంగిపోతుంది.
శుభం అంటూ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఇంటికొస్తే ఎందుకండి అలా మాట్లాడతారు?
ఏయ్, దీనికంతకీ నువ్వే ముఖ్య కారణం. నువ్వు చేసిన గారాబం వల్లనే కదా ఇంత పని చేశాడు.
ఇదే మాట నేను నీ గురించి మీ అమ్మతో అన్నట్టు గుర్తు.
నాన్న
ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నారు? ఈ పిల్లకి వయసు మీరిపోతుందని ఆ ఊరి ప్రజలు బలవంతంగా తన్ని దేవదాసిని చేయబోయారు. అది నాకు న్యాయం అనిపించలేదు, అందుకే పెళ్లి చేసుకున్నాను తప్ప. నాన్న, మీరు రమ్మంటే లోపలికి వస్తాం, పొమ్మంటే బయటకు పోతాం.
పోతానంటే చాలు, అదేదో చెయ్యి.
రా.
ఒక్క నిమిషం మావయ్య, మీ అబ్బాయికి మంజునాథ అని పేరు పెట్టారు అంటే మీకు ఆ దేవుడి మీద నమ్మకం ఉందనే కదా అర్థం.
అవును
ఆ శివుడాజ్ఞ లేనిదే ఓ చిన్న చీమ కూడా కుట్టదంటారు, అవునా?
అవును.
మరైతే ఆ శివుడాజ్ఞ లేకుండానే ఈ పెళ్లి జరిగిందంటారా?
పడింది పాకాల గూటం.
ఒకవేళ మీరు అవును అనుకుంటే ఈ పెళ్లి కూడా శివ సంకల్పం అని భావించి మేం వెళ్ళిపోతాం.
ఆగమ్మా, ధ్వజస్తంభాన్ని నిలబడతావే, వెళ్ళి హారతి పట్టరా.
ఇదైనా శాంతంగా చెప్పొచ్చు కదండి.
ముందు వెళ్ళు.
లక్షణంగా ఉంది పిల్ల కదరా అబ్బాయ్.
సంతోషించాం.
అమ్మా.